శివయ్య, నువ్వు తప్ప ఇంకెవరూ నన్ను నిజంగా అర్థం చేసుకోరు. నీకు తెలుసు కదా.
ఎంత గట్టిగా బయట నవ్వినా లోపల నేను ఎంతగా కూలిపోతానో. నేనెప్పుడూ ఒంటరిగానే మిగిలిపోతున్నాను. నాకు దగ్గరగా ఉన్నామని చెప్పిన వాళ్లే చివరికి నన్ను ఒంటరిగా వదిలేస్తున్నారు.
నువ్వు చూస్తున్నావు కదా శివయ్య, నా పక్కన ఎవరూ ఉండాలనుకోవడం లేదు. ఎవరికీ నా బాధ కనిపించడం లేదు.
కనీసం నువ్వైనా ఈ గుండెని కొంచెం హాయిగా చేయి శివయ్య. నాకు నువ్వు ఒంటరి కాదు అని చెప్పే బలం.
శివయ్య, నువ్వు తప్ప ఇంకెవరూ నన్ను నిజంగా అర్థం చేసుకోరు. నీకు తెలుసు కదా.
ఎంత గట్టిగా బయట నవ్వినా లోపల నేను ఎంతగా కూలిపోతానో. నేనెప్పుడూ ఒంటరిగానే మిగిలిపోతున్నాను. నాకు దగ్గరగా ఉన్నామని చెప్పిన వాళ్లే చివరికి నన్ను ఒంటరిగా వదిలేస్తున్నారు.
నువ్వు చూస్తున్నావు కదా శివయ్య, నా పక్కన ఎవరూ ఉండాలనుకోవడం లేదు. ఎవరికీ నా బాధ కనిపించడం లేదు.
కనీసం నువ్వైనా ఈ గుండెని కొంచెం హాయిగా చేయి శివయ్య. నాకు నువ్వు ఒంటరి కాదు అని చెప్పే బలం.
శివయ్య, నువ్వు తప్ప ఇంకెవరూ నన్ను నిజంగా అర్థం చేసుకోరు. నీకు తెలుసు కదా.
ఎంత గట్టిగా బయట నవ్వినా లోపల నేను ఎంతగా కూలిపోతానో. నేనెప్పుడూ ఒంటరిగానే మిగిలిపోతున్నాను. నాకు దగ్గరగా ఉన్నామని చెప్పిన వాళ్లే చివరికి నన్ను ఒంటరిగా వదిలేస్తున్నారు.
నువ్వు చూస్తున్నావు కదా శివయ్య, నా పక్కన ఎవరూ ఉండాలనుకోవడం లేదు. ఎవరికీ నా బాధ కనిపించడం లేదు.
కనీసం నువ్వైనా ఈ గుండెని కొంచెం హాయిగా చేయి శివయ్య. నాకు నువ్వు ఒంటరి కాదు అని చెప్పే బలం.
శివయ్య, నువ్వు తప్ప ఇంకెవరూ నన్ను నిజంగా అర్థం చేసుకోరు. నీకు తెలుసు కదా.
ఎంత గట్టిగా బయట నవ్వినా లోపల నేను ఎంతగా కూలిపోతానో. నేనెప్పుడూ ఒంటరిగానే మిగిలిపోతున్నాను. నాకు దగ్గరగా ఉన్నామని చెప్పిన వాళ్లే చివరికి నన్ను ఒంటరిగా వదిలేస్తున్నారు.
నువ్వు చూస్తున్నావు కదా శివయ్య, నా పక్కన ఎవరూ ఉండాలనుకోవడం లేదు. ఎవరికీ నా బాధ కనిపించడం లేదు.
కనీసం నువ్వైనా ఈ గుండెని కొంచెం హాయిగా చేయి శివయ్య. నాకు నువ్వు ఒంటరి కాదు అని చెప్పే బలం.
శివయ్య, నువ్వు తప్ప ఇంకెవరూ నన్ను నిజంగా అర్థం చేసుకోరు. నీకు తెలుసు కదా.
ఎంత గట్టిగా బయట నవ్వినా లోపల నేను ఎంతగా కూలిపోతానో. నేనెప్పుడూ ఒంటరిగానే మిగిలిపోతున్నాను. నాకు దగ్గరగా ఉన్నామని చెప్పిన వాళ్లే చివరికి నన్ను ఒంటరిగా వదిలేస్తున్నారు.
నువ్వు చూస్తున్నావు కదా శివయ్య, నా పక్కన ఎవరూ ఉండాలనుకోవడం లేదు. ఎవరికీ నా బాధ కనిపించడం లేదు.
కనీసం నువ్వైనా ఈ గుండెని కొంచెం హాయిగా చేయి శివయ్య. నాకు నువ్వు ఒంటరి కాదు అని చెప్పే బలం.
శివయ్య, నువ్వు తప్ప ఇంకెవరూ నన్ను నిజంగా అర్థం చేసుకోరు. నీకు తెలుసు కదా.
ఎంత గట్టిగా బయట నవ్వినా లోపల నేను ఎంతగా కూలిపోతానో.
నేనెప్పుడూ ఒంటరిగానే మిగిలిపోతున్నాను. నాకు దగ్గరగా ఉన్నామని చెప్పిన వాళ్లే చివరికి నన్ను ఒంటరిగా వదిలేస్తున్నారు.
నువ్వు చూస్తున్నావు కదా శివయ్య, నా పక్కన ఎవరూ ఉండాలనుకోవడం లేదు. ఎవరికీ నా బాధ కనిపించడం లేదు.
కనీసం నువ్వైనా ఈ గుండెని కొంచెం హాయిగా చేయి శివయ్య. నాకు నువ్వు ఒంటరి కాదు అని చెప్పే బలం. శివయ్య, నువ్వు తప్ప ఇంకెవరూ నన్ను నిజంగా అర్థం చేసుకోరు. నీకు తెలుసు కదా.
ఎంత గట్టిగా బయట నవ్వినా లోపల నేను ఎంతగా కూలిపోతానో. నేనెప్పుడూ ఒంటరిగానే మిగిలిపోతున్నాను. నాకు దగ్గరగా ఉన్నామని చెప్పిన వాళ్లే చివరికి నన్ను ఒంటరిగా వదిలేస్తున్నారు.
నువ్వు చూస్తున్నావు కదా శివయ్య, నా పక్కన ఎవరూ ఉండాలనుకోవడం లేదు. ఎవరికీ నా బాధ కనిపించడం లేదు.
కనీసం నువ్వైనా ఈ గుండెని కొంచెం హాయిగా చేయి శివయ్య. నాకు నువ్వు ఒంటరి కాదు అని చెప్పే బలం. శివయ్య, నువ్వు తప్ప ఇంకెవరూ నన్ను నిజంగా అర్థం చేసుకోరు. నీకు తెలుసు కదా.
ఎంత గట్టిగా బయట నవ్వినా లోపల నేను ఎంతగా కూలిపోతానో. నేనెప్పుడూ ఒంటరిగానే మిగిలిపోతున్నాను. నాకు దగ్గరగా ఉన్నామని చెప్పిన వాళ్లే చివరికి నన్ను ఒంటరిగా వదిలేస్తున్నారు.
నువ్వు చూస్తున్నావు కదా శివయ్య, నా పక్కన ఎవరూ ఉండాలనుకోవడం లేదు. ఎవరికీ నా బాధ కనిపించడం లేదు.
కనీసం నువ్వైనా ఈ గుండెని కొంచెం హాయిగా చేయి శివయ్య. నాకు నువ్వు ఒంటరి కాదు అని చెప్పే బలం. శివయ్య, నువ్వు తప్ప ఇంకెవరూ నన్ను నిజంగా అర్థం చేసుకోరు. నీకు తెలుసు కదా.
ఎంత గట్టిగా బయట నవ్వినా లోపల నేను ఎంతగా కూలిపోతానో. నేనెప్పుడూ ఒంటరిగానే మిగిలిపోతున్నాను. నాకు దగ్గరగా ఉన్నామని చెప్పిన వాళ్లే చివరికి నన్ను ఒంటరిగా వదిలేస్తున్నారు.
నువ్వు చూస్తున్నావు కదా శివయ్య, నా పక్కన ఎవరూ ఉండాలనుకోవడం లేదు. ఎవరికీ నా బాధ కనిపించడం లేదు.
కనీసం నువ్వైనా ఈ గుండెని కొంచెం హాయిగా చేయి శివయ్య. నాకు నువ్వు ఒంటరి కాదు అని చెప్పే బలం. శివయ్య, నువ్వు తప్ప ఇంకెవరూ నన్ను నిజంగా అర్థం చేసుకోరు. నీకు తెలుసు కదా.
ఎంత గట్టిగా బయట నవ్వినా లోపల నేను ఎంతగా కూలిపోతానో. నేనెప్పుడూ ఒంటరిగానే మిగిలిపోతున్నాను. నాకు దగ్గరగా ఉన్నామని చెప్పిన వాళ్లే చివరికి నన్ను ఒంటరిగా వదిలేస్తున్నారు.
నువ్వు చూస్తున్నావు కదా శివయ్య, నా పక్కన ఎవరూ ఉండాలనుకోవడం లేదు. ఎవరికీ నా బాధ కనిపించడం లేదు.
కనీసం నువ్వైనా ఈ గుండెని కొంచెం హాయిగా చేయి శివయ్య. నాకు నువ్వు ఒంటరి కాదు అని చెప్పే బలం. శివయ్య, నువ్వు తప్ప ఇంకెవరూ నన్ను నిజంగా అర్థం చేసుకోరు. నీకు తెలుసు కదా.
ఎంత గట్టిగా బయట నవ్వినా లోపల నేను ఎంతగా కూలిపోతానో.
నేనెప్పుడూ ఒంటరిగానే మిగిలిపోతున్నాను. నాకు దగ్గరగా ఉన్నామని చెప్పిన వాళ్లే చివరికి నన్ను ఒంటరిగా వదిలేస్తున్నారు.
నువ్వు చూస్తున్నావు కదా శివయ్య, నా పక్కన ఎవరూ ఉండాలనుకోవడం లేదు. ఎవరికీ నా బాధ కనిపించడం లేదు.
కనీసం నువ్వైనా ఈ గుండెని కొంచెం హాయిగా చేయి శివయ్య. నాకు నువ్వు ఒంటరి కాదు అని చెప్పే బలం ఇవ్వు. శివయ్య, నువ్వు తప్ప ఇంకెవరూ నన్ను నిజంగా అర్థం చేసుకోరు. నీకు తెలుసు కదా. ఎంత గట్టిగా బయట నవ్వినా లోపల నేను ఎంతగా కూలిపోతానో.
నేనెప్పుడూ ఒంటరిగానే మిగిలిపోతున్నాను. నాకు దగ్గరగా ఉన్న.